अम भैरव भ्यो नमः श्री श्री महा गणாதி पदये नमः श्री महा सरस्वतीये नमः श्रेय हरे ओम जगतम पितरम बन्दे पार्वती परमेश्वरं सर्वदां पार्वती परमेश्वरा अनुग्रहसिध्यै ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు నుండి మంగళవారం మాఘ బహుళ అమావాస్య ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్ఛ స్థితిలో చూస్తున్నాయా లేక శిరీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా గురుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముని యొక్క ప్రభావం ఉంటుందా కేతుస్థానం ఆధారపడి మేషం నుంచి మొదలుకొని మేనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెడు ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి ఏ రాశి వారు వేదాంత పరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఒంటరితనమనేటువంటి ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసుల వారు ఎవరు మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గురుగారు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదన్నా పరిహారము మంత్ర జపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన ఉంటాం అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రాహువు పంచగ్రహ కూటము అనేటువంటి ఐదు గ్రహాలు రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రాహు ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడటం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి పెట్టుకుని మేనం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటాం కుంభరాశి వారికి ఈ నెల పదిహేడవ తారీఖు మాఘ బహుళ అమావాస్య మంగళవారం నుండి ప్రారంభమయ్యి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు కూడా పంచగ్రహ కూటం వల్ల ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఏర్పడుతున్నా సరే అవసరార్థం ఎక్కడో అక్కడ అప్పు అయితే కుడుతుంది సరే ముందు ఈ కారణం కట్టె కే తర్వాత విషయం తర్వాత చూసుకుందాం అనేటువంటి విడియంగా ఉంటారు ఏ విషయంలో అయినా సరే నిర్ణయాన్ని చాలా స్పీడ్గా తీసుకుంటారు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఆర్థికంగా ఇక్కడ అక్కడ పెట్టడం అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడం దాన్ని మెయింటైన్ చేయడం తప్ప స్థిరత్వం అనేటువంటిది ఏర్పడదు కానీ అవసరార్థం మీకు రావాల్సిన తాము రావడం అవసరార్థం మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వడం అనేటువంటివి జరుగుతాయి పర్వాలేదు ఆర్థిక ప్రణాళిక నేను అటు ఇటు వేసినా సరే నేను ఏదో విధంగా జీవితాన్ని కొనసాగించగలను అని దీని మీద మీకు ఒక నమ్మకం అయితే ఏర్పడుతుంది అప్పుడు వారు ఇంటి మీదకి వచ్చి పేగల మీద కూర్చునే అవకాశం ఎక్కడ కనిపించట్లేదు కుంభరాశి వారికి కాస్త మనోధైర్యం తగ్గుతున్నా సరే ఏదో ఒక రోజు నేనంటూ ఏంటో నిరూపించుకుంటాను అనేటువంటి మనోస్థైర్యం అయితే ఏర్పడుతుంది దీనివల్ల రానున్న రోజుల్లో కాస్త మనోస్థైర్యం తగ్గినా సరే ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు పంచగ్రహ కూటం వల్ల అద్భుతమైన మార్పులు అయితే ఏమి జరగవు కానీ నీలో మాత్రం కొన్ని మార్పులు చేసుకుని శరీర శరీరం మీద అంటే వ్యాయామానికి వెళ్ళాలి నేనంటూ ఒక ఫిజిక్ ఏర్పాటు చేసుకోవాలి నాకంటూ ఒక స్టైలిష్నెస్ ఉండాలి అనేటువంటి జ్ఞానానికి ఎక్కువ శాతం చర్మ సౌందర్యానికి ఆరోగ్యం విషయంలోనూ మీ యొక్క శరీర ఆకృతి మీద ఎక్కువ అవగాహన గాని ఆ ఆలోచనలు గాని ఉంటూ ఉంటాయి ఆర్థికంగా ఈ రోజు రేపటి ఏ విధంగా చేసేస్తా ఉండే అనేటువంటి ఒక నెగ్లజెన్సీ ఆర్థిక విషయంలో ఒక నెగ్లజెన్సీ ఆరోగ్య విషయంలో అత్యంత శ్రద్ధ అనేటువంటిది ఏర్పడుతుంటుంది పైగా మీ కుంభరాశి వారు మీ యొక్క ఆకృతిని బట్టి మీరు వేసేటువంటి ని బట్టి ఎదుటివారు మనకు గౌరవిస్తారు అనేటువంటి ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వస్తారు సమాజంలో ఉండవలసింది డాబు దర్పం ఉండాలి ఆ దర్పం ఉంటేనే మనల్ని గౌరవిస్తారు అని మీరు డాబు దర్పానికి మాత్రమే పోతుంటారు అది కాదు కేవలము నీ పనిని మాత్రమే నమ్ముకోవాలి మాటలు కాదు అనేటువంటి విషయాన్ని కొంచెం ఈ కుంభరాశి వారు అర్థం చేసుకోండి ఈ పదిహేడో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా ప్రతి రోజు కూడాను ఏదన్నా గ్రామ దేవత అమ్మవారిగా కాస్త పసుపు సమర్పించండి అమ్మవారికి అమ్మవారి పాదాల వద్ద పసుపు పెట్టండి ఆ పసుపుని మొదటిగా పెట్టుకోండి దీనివల్ల మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది ఆర్థికంగా కూడా స్థిరపడటానికి ఒక మంచి అవకాశం అయితే లభిస్తూ ఉంటుంది